Power star Pawan Kalyan Harihara Veeramallu cinema గురించి అభిమానులు తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా దీని గురించే చర్చ. కొంతమంది అభిమానులు అయితే పవన్ కళ్యాణ్ను ట్యాగ్ చేసి తిడుతున్నారు కూడా. కారణం, ఈ సినిమా మే తొమ్మిదిన విడుదల కావడం లేదు. అన్నీ అనుకున్నట్లుగా జరిగి ఉంటే ఈ వారం ఈ యొక్క సినిమా షూటింగ్ మొత్తం పూర్తి అయి ఉండేది, మే తొమ్మిదిన విడుదల అయి ఉండేది. కానీ పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్కి సింగపూర్లో అగ్ని ప్రమాదం జరిగి గాయాలు అవ్వడం, పవన్ కళ్యాణ్ వెంటనే అక్కడికి వెళ్ళి రావడంతో షూటింగ్కి బ్రేక్ పడింది. ఇండియాకు తిరిగి వచ్చిన తర్వాత వెంటనే షూటింగ్లో పాల్గొనాల్సి ఉంది. కానీ విపరీతమైన వెన్నునొప్పితో బాధపడడం వల్ల డేట్స్ కేటాయించలేకపోయాడు. దీంతో ఈ యొక్క చిత్రం అనధికారికంగా మే తొమ్మిది నుండి తప్పుకున్నది అంటూ సోషల్ మీడియాలో ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. రేపో లేదో ఎల్లుండి మూవీ టీం కూడా ఈ యొక్క విషయంపై క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. కేవలం పవన్ కళ్యాణ్కు సంబంధించిన షూటింగ్ మాత్రమే బ్యాలెన్స్ కాదు, విఎఫ్ఎక్స్ షాట్స్ కూడా ఇంకా డెలివరీ అవ్వలేదట. ఈ సినిమా విఎఫ్ఎక్స్ కోసం చాలా కంపెనీలు పనిచేస్తున్నాయి. కేవలం రెండు కంపెనీల నుండి మాత్రమే ఇప్పటి వరకు విఎఫ్ఎక్స్ షాట్స్ డెలివరీ అయ్యాయట. అది కూడా సినిమా వాయిదా పడేందుకు ఒక కారణం అంటూ ఉన్నారు. కేవలం హరిహర వీరమల్లు సినిమాకు మాత్రమే కాదు, ఈ మధ్యకాలంలో పెద్ద సినిమాలన్నిటికీ ఈ యొక్క విఎఫ్ఎక్స్ షాట్స్ నిర్దిష్ట సమయంలో డెలివరీ అవ్వకపోవడం వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయని నిర్మాతలు చెబుతూ ఉన్నారు. ఇక హరిహర వీరమల్లు నిర్మాత ఏఎం రత్నం పరిస్థితి అయితే వర్ణాతీతం. ఏది కావాలని చేసింది కాదు, కానీ ఆయన సినిమాని మొదలుపెట్టిన ముహూర్తమే సరిలేదనుకుంటా. కానీ అనుకున్నది అనుకున్నట్లు వచ్చేసరికి నిద్రపోని మనస్తత్వం ఉన్న వ్యక్తి ఏఎం రత్నం. పవన్ కళ్యాణ్కు సంబంధించి కేవలం నాలుగు రోజులు మాత్రమే షూటింగ్ బ్యాలెన్స్ ఉంది అంటే కేవలం ఒక సన్నివేశం మాత్రమే అన్నమాట. ఈ యొక్క సన్నివేశం తొలగించి సినిమాను విడుదల చేయొచ్చు. కానీ రత్నం మాత రత్నం మాత్రం తగ్గడం లేదు, ఖచ్చితంగా ఉండాల్సిందే అంటూ పట్టుబట్టడం వల్ల ఇప్పుడు ఈ యొక్క చిత్రం ఆలస్యం అవుతూ వచ్చింది. పరిస్థితులు కలిసి రాకపోవడం వల్ల ఆయన చాలా డెడికేషన్ గురించి తెలుస్తున్నట్లుంది. ఇక పవన్ కళ్యాణ్ కాస్త కనికరించి ఈ నెలలో ఆయన డేట్స్ ఇస్తే సినిమా పూర్తి చేసి కనీసం జూన్ నెలలో ఆయన ఈ యొక్క సినిమా విడుదలయ్యే అవకాశం ఉంటూ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.